కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. శ్రీరామ్ రెడ్డి కార్మికుల వేతనాలు వెంటనే, శ్రీరామ్ రెడ్డి కార్మికుల వేతనాలు వెంటనే.
శ్రీరామ్ రెడ్డి తాగునీటి పథకంలో పనిచేస్తున్నటువంటి రిలే దీక్షను మద్దతుగా వచ్చినటువంటి నాగరాజు వీళ్ళు సలహాలు తీసుకుని మనము ముందుకు పోవాలని ఈ రిలే దీక్షకు సంపూర్ణంగా మద్దతు తెలియజేసి మళ్ళీ ఇప్పటి నుంచి ఈ రోజు నుంచి రిలే దీక్షలు ఆ ప్రభుత్వం దిగొచ్చేంత వరకు, మన సమస్యలు పరిష్కారం చేసేంత వరకు మనం ఈ రిలే దీక్ష ఇట్లే కొనసాగిస్తామని మన సిఐటి తరఫున మన సిఐటియు, సిఐటియు కార్మికుల ఐక్యత, సిఐటియు కార్మికుల ఐక్యత.
కార్మికులపై అడబాల వెంకట్రావు మొండి వైఖరి, కార్మికులపై అడబాల వెంకట్రావు కాంట్రాక్ట్ మొండి వైఖరి. వెంటనే 100 రూపాయలు సంతకాల పేపర్ రద్దు చేసేంత వరకు, 100 రూపాయల బాండ్ పై సంతకం చేసేంత వరకు, రద్దు చేసేంత వరకు, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసేంత వరకు, కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసేంత వరకు, శ్రీరామ్ రెడ్డి వర్కర్ యూనియన్ కార్మికుల ప్రభుత్వమే జీతం ఇచ్చేంత వరకు, శ్రీరామ్ రెడ్డి వాటర్ వర్కర్ యూనియన్కి ప్రభుత్వమే జీతం ఇచ్చేంత వరకు కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రద్దు చేయాలి నాలుగు కోట్ల చట్ట విధానాన్ని. కార్మికుల ఐక్యత. కార్మిక చట్టాలను కాలరాస్తున్న కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. కార్మిక చట్టాలను కాలరాస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని. రద్దు చేయాలి నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను, లేబర్ కోడ్లను.
నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నిన్నటి రోజున కార్మిక చట్టాలను కాలరాస్తూ ఆయన నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని ఈరోజు వీళ్ళు అమలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని, నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని రద్దు చేయాలని ఈరోజు కళ్యాణదుర్గం, ఈ కళ్యాణదుర్గంలో కార్మికులందరం కలుసుకొని ఈరోజు ఆయన ఏదైతే నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని అమలు చేశాడో ఆ నాలుగు లేబర్ కోడ్ల విధానాన్ని, జీవోలని ఈరోజు ఇక్కడ కళ్యాణదుర్గంలో దహనం చేయడం జరిగింది. అయ్యా, ప్రధానంగా కార్మికులు అనేక మంది తమ ప్రాణ త్యాగాలు పణంగా పెట్టి, ప్రాణాలు పోగొట్టుకొని, తూటాలకు గుండ్లకు ఎదురుపోయి, రక్తం మడుగులో ప్రాణాలు గిలగిలా కొట్టుకొని పోరాడి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకొని అప్పుడున్న పని గంటలు 18 గంటలు, 20 గంటల పని విధానాన్ని రద్దు చేసి ఈరోజు 8 గంటల పని విధానాన్ని హక్కులు సాధించుకోవడం జరిగింది. అదే కార్మిక చట్టాల్లో కార్మికులకు అనేక అంశాలు దాంట్లో ముడిపడి ఉంది. కానీ నరేంద్ర మోడీ గారు తెచ్చిన 4 లేబర్ కోడ్ల విధానాల్లో పని మాత్రమే చేయాలా, జీతం అడగకూడదు, కాంట్రాక్ట్ వ్యవస్థకే పెత్తనం కట్టడం జరుగుతోంది. ఇలాంటి కేంద్ర ప్రభుత్వం అలాంటి అంశాలు తెచ్చినప్పుడు రాష్ట్ర కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీని ప్రశ్నించకపోవడం చాలా బాధాకరం. ఈరోజు ఉదాహరణకు ఈ 4 లేబర్ కోడ్ల విధానం ఎంత నష్టదాయకమైన ఉదాహరణకి ఈరోజు కళ్యాణదుర్గంలో శ్రీరామ్ రెడ్డి వాటర్ వర్కర్స్ యూనియన్ ఈరోజు 6 రోజులుగా టెంట్ వేసుకొని కూర్చోవడం జరిగింది. దీనికి టెంట్ కారణం అలాంటి 4 లేబర్ కోడ్ల విధానమే. అయ్యా, ఆ నాలుగు లేబర్ కోడ్ల విధానంలో కాంట్రాక్ట్ పూర్తి స్థాయి బాధ్యత ఉంటుంది. ఈ రోజు కళ్యాణదుర్గంలో కాంట్రాక్ట్ 100 రూపాయలు ఖాళీ బాండ్ పైన సంతకం పెడితే ఉపాధి ఉంటుంది, లేకపోతే తొలగిస్తామంటున్నాడు. ఖాళీ బాండ్ పైన సంతకం పెడితే ఏం జరుగుతుందనేది ఈరోజు కార్మికుల ఆవేదన. ఇప్పుడు 18,000 16,000 వేతనం తీసుకునేటోళ్ళకి ఆ ఖాళీ బాండ్ పైన సంతకం పెడితే 9,000 10,000 రూపాయల వేతనం ఇస్తామన్న పద్ధతిలో కాంట్రాక్ట్ ముందుకు వస్తున్నాడు. ఇంతటి అన్యాయం జరుగుతున్నాయా లేబర్ కోడ్ల విధానంలో అని చెప్పి మేము నెత్తి నోరు కొట్టుకుంటున్నా నరేంద్ర మోడీ మాత్రం ఒక అడుగు ముందుకేసి ఈ రోజు నిన్నటి రోజున అమలు చేయడం జరిగింది. ఇక్కడున్న పోలీస్ యంత్రాంగం కూడా ఎస్పీ కావచ్చు, డిఎస్పీ కావచ్చు, అనేక దఫాలుగా శ్రీరామ్ రెడ్డి వాటర్ వర్కర్స్ యూనియన్ తరఫున సిఐటియుగా ఎన్నో దఫాలుగా వినతిపత్రాలు ఇచ్చినాం. ఇప్పటికీ సమస్యల పరిష్కారం కాలేదు. వీరి కష్టం అంతా ఆషామాషి కష్టం కాదు. అడవులు లేకపోతున్నారు, నల్లత్రాచుల దగ్గర, తాచుపాముల దగ్గర, కొండ మనుషులు మింగే కొండ శిలల మధ్య ఈ రోజు వీళ్ళకి పనిచేసి ప్రాణాల పణంగా పెట్టి కళ్యాణదుర్గ మండలాలకి, పట్టణాలకి నీళ్లు అందిస్తుంటే అలాంటి శ్రమని ఈరోజు నువ్వు ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్ విధానంలో ఎవడైతే కాంట్రాక్ట్ ముందుకు వచ్చాడో వాడు వీళ్ళ మీద పెత్తనం చేసే పరిస్థితి. ఇప్పటికైనా 4 లేబర్ కోడ్ల విధానాన్ని రద్దు చేయకపోతే కలిసి వచ్చే సంఘాలని కలుపుకొని ప్రజల మద్దతు తీసుకొని మరొక్కసారి సిఐటియుగా రాష్ట్రం అంతా దేశ ఉద్యమ బాట పడతామని చెప్పేసి మీడియా సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి కూడా సిఐటియుగా హెచ్చరిక చేస్తున్నాం.